అటల్ బిహారీ వాజ్పేయి అజాతశత్రువు అని జమ్మికుంట పట్టణ అధ్యక్షుడు మల్లేష్ అన్నారు. అటల్ బిహారీ శత జయంతిని పురస్కరించుకుని జమ్మికుంట పట్టణ బీజేపీ అధ్యక్షుడు మల్లేష్ స్థానిక బీజేపీ నాయకులతో కలిసి గాంధీ చౌరస్తాలో వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మల్లేష్ మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి కర్మ యోగి, యుగ పురుషుడు, గొప్ప రాజనీతిజ్ఞుడు, నీరాడంబరుడు అటల్జీ అని కొనియాడారు. అతని శత జయంతి సందర్భంగా భారతదేశం యొక్క పురోగతి, ఐక్యత మరియు ప్రపంచ స్థాయిలో భారతదేశానికి తెచ్చిన గౌరవాన్ని, ఆయన చేసిన అసమానమైన సేవలను గుర్తు చేశారు. ఆయన నాయకత్వం, వివేకం, దేశాభివృద్ధి పట్ల తిరుగులేని నిబద్ధత మనకు అనునిత్యం స్ఫూర్తినిస్తుందన్నాయని, ఈ ప్రత్యేక సందర్భంగా ఆయనకు అపూర్వమైన వారసత్వం మరియు ఆయన మనందరిలో నింపిన విలువలు భావితరాలకు గుర్తుంటాయని, ఆయన ఆశయ సాధన కోసం బీజేపీ కార్యకర్తలు ఆయన చూపిన విలువలతో కూడిన బాటలో ప్రయాణించాలని జీడి మల్లేష్ బీజేపీ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్, కంకణాల రామారెడ్డి, దొంతుల రాజ్కుమార్, కైలాస్ కోటి గణేష్, ఇటికాల స్వరూప, మోతేస్వామి, తూడి రవిచంద్రారెడ్డి, బచ్చు శివన్న, రాకేష్ ఠాకూర్, గండికోట సమ్మయ్య, బూరుగుపల్లి రాము, శనిగారపు రవి, రేవెల్లి శ్రీనివాస్, పొనగంటి రవి, ఊడుగుల మహేందర్, ఏ రామస్వామి, శ్రీవర్తి ప్రవీణ్, కొండపర్తి ప్రవీణ్ పాల్గొన్నారు.
కొనసాగిద్దాం. బీజేపీ బీజేపీ. భారతీయ జనతా పార్టీ జమ్మికుంట పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మహనీయులు మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని పురస్కరించుకొని వారి జ్ఞాపకాలను నెమరువేస్తూ, అదేవిధంగా వారు పార్టీకి ఎలలేని సేవలు చేసి వారి మార్గంలో వాస్తవంగా జనసంఘం నుంచి మొదలు పెడితే భారతీయ జనతా పార్టీ ఎట్లా ఎదిగిందంటే వారు చేసిన సేవనే, వారు చూపిన మార్గమే, వారు భారతీయ జనతా పార్టీని మొక్కగా ఉన్నదాన్ని వృక్షంగా చేసిన మహానాయకుడు. వారు చూపించిన బాటలనే ప్రస్తుత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ముందుకు పోతా ఉన్నారు. అదేవిధంగా దేశాన్ని విశ్వగురు చేయాలనే ఆలోచన కొద్దీ ఎప్పుడు మాట్లాడినా కూడా నాకు స్ఫూర్తి మా అటల్ బిహారీ వాజ్పేయి గారు అని చెప్పి చెప్తూనే ఉంటారు. మరి వారిని ఏ రకంగా ఈ భారత ప్రజలు ప్రధానమంత్రిని చేసారో మీకు తెలుసు. వారి సేవలు, వారు చూపించిన మార్గాన్ని ఇప్పుడున్న భారతీయ జనతా పార్టీ నాయకులము, కార్యకర్తలము బూత్ స్థాయి నుంచి అనుసరించాలి. ఎందుకనంటే అటువంటి మహానుభావులు అరుదుగా ఉంటారు. అందులో ఇప్పుడు మనం చూస్తా ఉన్నాము, వాజ్పేయి గారిని చూసినాము, అద్వానీ గారిని చూసినాము. ఇప్పుడు మన మహానుభావుడు పని తీరిక అనేది కాదు, ఒక రోజు కూడా లీవ్ పెట్టిన మహానుభావుడు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు.